తీహార్ జైలుకు కవిత, కవితకు రిమాండ్ విధించిన కోర్టు. సంచలనం సృష్టిస్తున్న Delhi Liquor Policy కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు భారీ షాక్ తగిలింది. ఇప్పటికే బీఆర్ఎస్ నేతలంతా కవిత అరెస్టుపై నిరసనలు చేశారు. అయితే తాజాగా కవిత దాఖలు చేసిన బెయిల్ పిటిషన్ను రౌస్ అవెన్యూ కోర్టు తిరస్కరించింది. ఈనాటి విచారణ సందర్భంగా ఆమె పిటిషన్పై తీర్పును వెలువరించింది. కవితకు పద్నాలుగు రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. ఏప్రిల్ తొమ్మిదవ తేదీ వరకు రిమాండ్ విధిస్తూ తీర్పును చెప్పింది. ఆమెను తీహార్ జైలుకు తరలించాలని పోలీసులకు ఆదేశించింది. కాసేపట్లో కవితను తీహార్ జైలుకు పోలీసులు తరలించనున్నారు. కోర్టు తీర్పుతో బీఆర్ఎస్ శ్రేణులు మరింత షాక్కు గురయ్యారు. మరోవైపు కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్పై ఏప్రిల్ ఒకటిన పూర్తి విచారణ జరుపుతామని కోర్టు తెలిపింది. తమ కుమారుడికి పరీక్షలు ఉన్నాయని, తనకు మధ్యంతర బెయిల్ మంజూరు చేయాలని కోర్టును కవిత కోరింది. అయితే ఆమె విన్నపాన్ని కోర్టు పరిగణనలోకి తీసుకోలేదు. ఇంకోవైపు కవితను మరో పదిహేను రోజుల పాటు తమ కస్టడీలోకి ఇవ్వాలని ఈడీ కోరినప్పటికీ ఆమెకు కోర్టు రిమాండ్ విధించడం గమనార్హం. రిమాండ్లో ఉన్న కవితను ఈడీ తమ కస్టడీలో కోరే అవకాశం ఉందని సమాచారం.